Good morning, friends. Very, very good morning. Hope you all had a healthy sleep. Welcome to the new world. ఈరోజు ఒక టాపిక్ చూశానండి. టాపిక్ చూసినప్పుడు అది నేను ఆలోచించినప్పుడు అక్కడ ఒక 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 కాన్సెప్ట్ స్ట్రైక్ అయింది. మనలో చాలా మందికి ఎప్పుడైనా ఒక ఫెయిల్యూర్ అనేది ఎదురైనప్పుడు, ఒక ఫెయిల్యూర్ ఎదురైనప్పుడు మన వాళ్ళందరూ చెప్పే మాట ఏంటంటే, నాకు టైం బాగోలేదు, నా టైం నాకు ఆ రోజు టైం బాగోలేదు, టైం బాగోలేదు, టైం బాగోలేదు అంటే సరే నీ టైం బాగోలేదు అంటున్నావు, మరి ఆ టైం అంటే ఏంటి? చేతికున్న వాచ్ బాగోలేదా, స్లోగా తిరుగుతుందా, లేదా స్పీడ్గా తిరుగుతుందా, మరి ఏంటి ప్రాబ్లం ఏంటి? టైం బాగోలేదని నువ్వు అంటున్నావు కదా, ఆ టైం బాగోకపోవడం అంటే ఏంటి ఆలోచించుకున్నారు ఎప్పుడైనా? సరే, టైం బాగుండడం అంటే మరి అంటే సిచ్యువేషన్స్ అన్ని నీకు అనుకూలంగా ఉండడం. టైం బాగాలేదు అంటేనేమో సిచ్యువేషన్స్ నీకు వ్యతిరేకంగా ఉండడం, టైం బాగుంది అంటేనేమో సిచ్యువేషన్స్ అన్ని నీకు వ్యతిరేకంగా. అలా మరి ఇక్కడ టైం బాగోలేదు అని చెప్పి నిన్ను నువ్వు ఎందుకు నిన్ను నువ్వు ఎందుకు సాటిస్ఫై చేసుకుంటున్నావు? నిన్ను నువ్వు ఎందుకు సాటిస్ఫై చేసేసుకుంటున్నావు? నా టైం బాగోలేదు, నా టైం బాగోలేదు అని. టైం బాగున్నప్పుడు నేను చూపిస్తాను అంటున్నావు కదా, అసలు నీ టైం అప్పుడు ఎందుకు బాగోలేదో తెలుసుకున్నావా? నీ టైం ఎందుకు బాగోలేదో తెలుసుకుంటే నిజంగా నీకు టైం ఎప్పుడు బాగుంటుందో తెలుసు. నీ టైమే ఎప్పుడు బాగు ఎందుకు బాగోలేదో నీకు ఇప్పుడు నువ్వు తెలుసుకోకుండానే నా టైం బాగోలేదు అని ఒక ఒక స్టేట్మెంట్ని నీకు నువ్వు చెప్పుకొని నీ మనసుకు నువ్వు కమాండ్ ఒకదాన్ని ఇచ్చుకొని నిన్ను నువ్వు సాటిస్ఫై చేసుకొని నా టైం బాగోలేదు కాబట్టి నాకు ఇలా జరిగింది, నా టైం బాగుంటే నేను ఇంకొంచెం చేసేవాడిని. అదే ఒకసారి ఆలోచించండి, నీ టైం నీకు బాగోలేదు, రైట్? సో నీ టైం ఎందుకు బాగోలేదు అంటే నీ చుట్టూరు ఉండే మనుషులు బాగోలేదు. అప్పటి వరకు నువ్వు మంచిగా కనిపించిన, అప్పటి వరకు నీకు మంచిగా కనిపించిన మనుషులు వాళ్ళ వాళ్ళ యొక్క టైం ప్రకారం వాళ్ళు మారిపోతూ వస్తున్నారు. ఆ టైంలో మనుషులు మారిపోతున్నారు. అక్కడ బాగోలేదు టైం కాదు, అస్సలు బాగోలేదు నీ చుట్టూ ఉండే ప్రపంచం. అటువంటి పాడు ప్రపంచంలోనికి, అటువంటి హింసాత్మకమైనటువంటి ప్రపంచంలోనికి నువ్వు వెళ్ళావు కాబట్టి ఆ ప్రపంచంలో నువ్వు ఉన్నన్ని రోజులు నీ టైం బాగోదు. నీటిలో ఉన్న చేప నీటిలోనే ఉంటుంది, కానీ ఆ చేప ఒడ్డుకు వచ్చింది, కానీ టైం బాగోలేదు.
ఒడ్డుకు రాకూడదు. దాని ధర్మం ఏమిటి? దానికి రాసిన యొక్క సిద్ధాంతం ఏమిటి? ఆ చేప నీటిలోనే ఉండాలి, పది కాలాల పాటు బాగుంటుంది. అంతేకాని తను బయటకు వచ్చేసి నా టైం బాగోలేదు, నా టైం బాగోలేదు అంటే కాదు. నీకు కొన్ని బంధాలు, బాంధవ్యాలు, స్నేహాలు, సన్నిహితులు, నీకు నీ వెల్ విషర్స్ చాలా మంది ఉంటారు. ఒక్కరు బాగోలేదంత మాత్రం నీ టైం బాగోలేదా? నీ చేతికి ఐదు వేళ్ళు ఉన్నాయి, ఒక వేలుకి దెబ్బ తగిలింది, మిగిలిన నాలుగు వేళ్ళు బాగుంటాయిగా. ఆ నాలుగు వేళ్ళకు కూడా నువ్వేం చెప్తున్నావు అంటే నా టైం బాగోలేదు. లేదు నీ చెయ్యికి దెబ్బ తగిలిందా, వేరే చెయ్యిందిగా. చచ్చే వరకు పోరాడేవాడే కదా మనిషి. టైం బాగోలేదు, టైం బాగోలేదు, సరే నీకు టైం వస్తుంది అని నీకు ఎలా తెలుస్తుంది? నీ చుట్టూ ఉండే మనుషులు ఫస్ట్ మూర్ఖుల విషయం తెలుసుకున్నావు. నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, నీ టైం బాగోలేదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు అజ్ఞానాన్ని విడిచి వాళ్ళ అటువంటి మూర్ఖులతో సంబంధ బాంధవ్యాలు తెంచుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి నువ్వు బయటికి రా. ఎప్పుడైతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి బయటకు వస్తావో, నిన్ను నిన్నుగా నువ్వు నిరూపించుకుంటావో, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నువ్వు ఎప్పుడైతే ఇచ్చుకోవడం మొదలు పెడతావో, ప్రతి క్షణం నీ టైం బాగుంటుంది. ప్రతి క్షణం నీ టైం బాగుంటుంది. ఇంకొకటి, నీ టైం బాగోలేదు అంటే అది నీ చేతిలోంచి వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళింది, అందుకే నీ టైం బాగోలేదు. నీ టైం నీ చేతిలోనే ఉంటే అనవసరమైన వ్యక్తులతో నువ్వు ఎక్కువగా మాట్లాడుతూ వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటూ వాళ్ళు మనకి ఫ్యూచర్ లో ఏదో చేసేస్తారు, మనకి ఎక్కడో పనికొచ్చేస్తారు అని చెప్పి ఇప్పుడు నీకున్న సమయం మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తున్నావు. దానివల్ల ఏమవుతుంది? నీకున్న వాల్యూ, విలువైన సమయం వాళ్ళ దగ్గరికి పోయింది. వాళ్ళు దాని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు, వాళ్ళు దానికి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ని నువ్వు దక్కించుకోవడం వల్ల నిన్ను వాళ్ళు వాడుకుంటున్నారు. వాళ్ళు ఎలా వాడుకుంటే అలా నీ విలువ ఉంటుంది, అలానే నీ టైం ఉంటుంది. సో నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ని నువ్వు ఎంత కష్టంగా నిలబెట్టుకుంటావో అప్పుడు నీ టైం బాగుంటుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, టైం బాగోలేదంటే అది ఒక గంట, ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం అనుకోవద్దు. క్షణకాలం మాత్రమే, ఒక్క క్షణం మాత్రమే నీ టైం బాగోలేదు. ఎందుకంటే నీ చుట్టూ ఉండే ప్రపంచం అలా ఉందన్న విషయం నువ్వు తెలుసుకోవడానికి పట్టే టైం.
నీ టైం బాగోలేదని నువ్వు కూర్చుంటే నీ చుట్టూ ఉండే ప్రపంచాన్ని నువ్వు ఎలా మార్చుకోగలుగుతావు? అందులో మూర్ఖులు ఎవరు ఉన్నారో నీకు ఎలా తెలుస్తుంది? నిన్న నమస్తే అమ్మా నమస్తే అమ్మా అన్నవాడు ఈ రోజు ఏమంటాడో తెలియదు. అంత మాత్రాన టైం బాగోలేదా? పది మంది నమస్తేలు పెడితే టైం బాగుంది కాదా? నువ్వు వాళ్ళ మీద నిలబడిద్దావు, వాళ్ళ ఆలోచనల మీద నువ్వు నిలబడితే నీ టైం ఎప్పుడు బాగోదు. నీ ఆలోచనతో నువ్వు నిలబడు, నీ కష్టంతో నువ్వు ముందుకు వెళ్ళు. ఒక్కసారి బాణాన్ని వెనక్కి లాగినంత మాత్రాన టైం బాగోలేదు కాదు. నాది పది రెట్లు ముందుకు సాగిపోవడానికే ఒక్క అడుగు వెనక్కి వేసిందే తప్ప ఆ వెనక్కి వేసిన ఒక్క అడుగు టైం బాగోకుండా. ఇప్పుడు ఆలోచించుకో, చేతగాక టైం బాగోక కూర్చున్నావా? చేతగాక టైం బాగోక తలదించుకున్నావా? లేదా మీరు అందరూ కలిసి నన్ను వెనక్కి లాగారుగా, పది రెట్లు ముందుకు వెళ్ళడానికి మళ్ళీ వాళ్ళే సహాయం చేస్తున్నారుగా నీకు. హ్యాపీగా సంతోషించు. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని మోసం చేయలేరు. అజ్ఞానంలో ఉన్నావు కాబట్టే మోసపోతున్నారే తప్ప ఎవరు ఎవరిని కావాలని మోసం చేయరు. నీరు పల్లం వైపుకే ప్రవహిస్తుంది అనేది ప్రకృతి ధర్మము. అలానే మోసపోయే వాళ్ళని మాత్రమే మోసం చేయగలరే తప్ప జ్ఞానులను మోసం చేయలేరు. వాడు ఎంతటి గొప్పవాడైనా సరే, ఎంతటి గొప్ప మోసగాడైనా సరే, వాడు మోసపోయే గుణం కలిగి ఉంటే మాత్రం వాడు మోసపోతాడు. సో నా టైం బాగోలేదు, టైం బాగోలేదు, ఈ పరిస్థితి ఉంటే నా టైం బాగున్నప్పుడు నేను ఈరోజు నిలబడతాను. Correct. The way you are understanding yourself is correct. కానీ నీ టైం ఎప్పుడు బాగుంటుంది? ఎప్పుడైతే నీ టైం బాగోలేదు అన్నప్పుడు నీ చుట్టూరు ఉన్న మనుషులు కానీ, ఆ యొక్క సమాజం కానీ, ఆ యొక్క వ్యక్తిత్వాలు కానీ, వాళ్ళ అభిరుచులు ఆలోచనలు కానీ నీ టైం బాగోకపోవడానికి కారణమైతే వాళ్ళని నీ జీవితంలోంచి తీసి పక్కన పెట్టేయాలి. ఎందుకంటే నీ జీవితంలోంచి టైం తీసి పక్కన పెట్టలేవు. నీ జీవితంలోంచి ఇటువంటి మూర్ఖులని, దుర్మార్గులని తీసి పక్కన పెట్టేయాలి. అప్పుడు మిగిలిందంతా నీకు మంచి టైం. తల్లి, తండ్రి, అన్న, కొడుకులు, వీళ్ళు కాకపోతే స్నేహితులు, వాళ్ళు లేకపోతే ప్రకృతి. పంచభూతాలు నీకు తోడుంటాయి. నిస్వార్థమైన లక్ష్యం నీదైతే విజయం నీ వెన్నంటే ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ టైం వేరే వాళ్ళకి నువ్వు ఇచ్చేసి నా టైం బాగాలేదు, నా టైం బాగాలేదు అని నీ టైం ఎవరు తయారు చేశారు?
అందరికీ ఉన్నది ఒకటే టైం కదా. అసలు ప్రపంచంలో టైమే లేదనుకుందాం, అప్పుడు భూమి తనకు నచ్చినట్లుగా తిరుగుద్దా? సూర్యుడు తనకు నచ్చినట్లుగా ఉదయిస్తాడా? తనకి ఇష్టం లేకపోతే అస్తమిస్తాడా? లేదు. ప్రకృతి ధర్మాలను, టైంని ఎవ్వరూ మార్చలేరు. నీ ఆలోచన విధానాన్ని నువ్వు మార్చుకోవాలి. నువ్వు నడుస్తున్న నడకలో మూర్ఖులు ఉన్నారు అన్న విషయం నువ్వు తెలుసుకోవాలి. అంతేగాని నా టైం బాగోదు, నా లైఫ్ బాగోదు, నా పరిస్థితులు బాగోలేదు, బాగోదు నీ టైం కాదు, నువ్వు కాదు. నిన్ను నువ్వు కించపరుచుకోవద్దు. నేను చెప్పేది అది. నిన్ను నువ్వు కించపరుచుకోవద్దు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నువ్వు నిలబెట్టుకో. నేను బాగున్నాను, నా టైం బాగుంది, నా జీవితం బాగుంది, వాళ్ళే బాగాలేదు, వాళ్ళ వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. సో వాళ్ళని తీసి పక్కన పెట్టు. నీ టైం బాగోకపోవడానికి కారణమైనటువంటి మూర్ఖులను తీసి పక్కన పెట్టు. అంటే నీ టైం తీసి పక్కన పెట్టాలి. నా టైం బాగాలేదని చెప్పి ఆ టైం తీసి పక్కన పెడుతున్నాను. It's wrong. So అర్థం చేసుకో, జీవితం నీది, జీవన మనుగడ నీది. గెలవాలనే తత్వం నీకున్నప్పుడు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. Okay, thank you so much. Wish you all the best. Bye.